అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి ఐదు దశాబ్దాల కలగా నడుస్తూ ఉన్నది. ఈ దేశంలో వందకి దేశవ్యాప్తంగా చూసినప్పుడు వందకి యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు గత మొన్న లెక్కల ప్రకారం మనం చూసుకున్నప్పుడు వందకి యాభై ఆరు శాతం పైగా బీసీలు ఉన్నారనేది లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. సరే, మేము అరవై ఐదు శాతం ఉన్నారని బీసీ సమాజం అంటూ ఉంది. సరే, ఏదో ఒకటి లెక్కలు చేశారు, సంతోషం. భవిష్యత్తులో ఇంకా బెటర్మెంట్గా వస్తుంది, చూద్దాం. సో వీళ్ళకి విద్య, ఉద్యోగం, స్థానిక సంస్థలో రిజర్వేషన్లు నలభై రెండు శాతం అమలు చేయమని అడుగుతా ఉన్నాం. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇది భవిష్యత్తులో ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలకు కూడా వెళ్ళాలి. ప్రధానంగా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినటువంటి ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల అనుభవాన్ని మనం చూసుకున్నప్పుడు ఈ దేశ ప్రజలకు సంబంధించి అభివృద్ధి ఫలాలు అందలేదనేది మనకు సుస్పష్టమవుతోంది. అది నేనంటాం కాదు, ఎవరిని అడిగినా అంటారు. బీసీ కుల జనగణన అనేది ఐదు దశాబ్దాల కల అనేది నేను ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను. బీసీ సమాజం కష్టాలు, కన్నీళ్లు, కడగండ్ల నుంచి పుట్టినటువంటిదే ఆ డిమాండ్ అనేది నేను చెప్పదలుచుకున్నాను. సో తెలంగాణ రాష్ట్రం ఇప్పటికే చేసింది, బీహార్ రాష్ట్రం ఇప్పటికే చేసింది, తమిళనాడు రాష్ట్రం ఇప్పటికే చేసి వాళ్ళు రిజర్వేషన్స్ అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో నేనే చివరి రెడ్డి ముఖ్యమంత్రిని, నేనే చివరి ఓసీ ముఖ్యమంత్రిని అని చెప్తా ఉన్నారు. ఈ దేశంలో అన్ని వర్గాలకి మేము ప్రధానంగా చెప్పదలుచుకుంది, ఈ దేశంలో ఓ ఈ దేశంలో ఐదు నుంచి ఏడు వేల కులాలు ఉన్నాయి. ఐదు నుంచి ఏడు వేల కులాలకు సంబంధించి భారత రాజ్యాంగం B O C, B C, S C, S T చేసింది. మైనారిటీలు అటు ఓసీలోనే ఇటు బీసీలోనే వస్తున్నారు. అందుకోసం నేను ప్రత్యేకంగా చెప్పట్లా. అది ముస్లిం మైనారిటీలు కానీ, క్రిస్టియన్ మైనారిటీలు కానీ, బుద్ధ, జైన, సిక్ మైనారిటీలు ఎవరైనా కానీ ఈ నాలుగు విభాగాల్లోనే వస్తున్నారు. ఈ నాలుగు విభాగాల్లో విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ ఇస్తున్నారు. బీసీలకు ఇరవై ఏడు శాతం ఇస్తున్నారు. అట్లనే B C A, B C B, B C C, B C D, B C E అంటున్నారు. సో ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళకి సంబంధించేటువంటి రిజర్వేషన్కి సంబంధించి, వీళ్ళకి ఇచ్చేటువంటి రిజర్వేషన్లకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు జనాభా దామాషా ప్రకారం ఇవ్వాలంటున్నాం. బీసీఏ, బీసీబీ అనే బీసీసీ, బీసీడీ, బీసీ అంటున్నారు. బీసీసీ క్రిస్టియన్స్ ఉన్నారు, బీసీఏ ముస్లిం మైనారిటీ ఉన్నారు. సో వీళ్ళకి రిజర్వేషన్స్ ఇస్తున్నటువంటి నేపథ్యం చూస్తూ ఉన్నాం. సో వీళ్ళంతా కూడా బీసీలోనే అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నప్పుడు ఇక్కడ కమ్మ, విఆర్కే అంటారు కదా, వెలమ, కమ్మ, రెడ్డి సమాజ వర్గాలు ఇక్కడ ఫార్వర్డ్ క్యాస్ట్గా ఓసీలుగా ఉన్నారు. కానీ భారతదేశంలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు రాష్ట్రాల్లో వాళ్ళు బీసీలుగా ఉన్నారు. అందుకోసం మేము ఏదో రెండు రాష్ట్రాలకు సంబంధించిన డిమాండ్ కాదు, ఇది ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన డిమాండ్గా మేము అడుగుతా ఉన్నాం. సో ఈ విధంగా ముందుకు పోవాలి. ఎవరి జనాభా ఎంత ఉంటే అంత వాళ్ళకి వాటా సమపంపిణీ జరగాలి. ఇప్పటికే చెప్పుకున్నట్టుగా భారతదేశం వెలిగిపోతుందని జీడిపి ప్రకారం ఐదో స్థానంలో నుంచి నాలుగో స్థానంలోకి వచ్చినామని లెక్కలు చెప్తా ఉన్నారు. ఈ లెక్కల ప్రకారం భారతదేశం అమెరికా, జర్మనీ, చైనా తర్వాత నాలుగో స్థానానికి వచ్చింది. జపాన్ని మొన్ననే వెనక్కి నెట్టేశామట. ఇదంతా కూడా కాకి లెక్కలు అనేది చెప్తా ఉన్నాం. జీడిపి ధనికుల అభివృద్ధికి సంబంధించి ఈ దేశంలో ఒక కోటి సంపాదించేవాడు రోజుకు ఒక కోటి సంపాదించే వాళ్ళు ఉన్నారు బహుళజాతి సంస్థలు. ఈ దేశంలో రోజుకు రెండు వందలు సంపాదించే కూలీలు ఉన్నారు. వీళ్ళిద్దరినీ అగ్రిగేట్ చేసి అభివృద్ధి చేసినమని చూపిస్తూ ఉన్నాయి ఈ కాకి లెక్కలు. ఎట్లాగయ్యా అంటే వీళ్ళిద్దరు రోజుకు రెండు వందలు వచ్చే ఒక అసంఘటిత రంగ కూలి, రోజుకి కోటి రూపాయలు వచ్చే ఒక పెట్టుబడిదారుడి యొక్క ఆదాయాల్ని అగ్రిగేట్ చేసినప్పుడు యాభై లక్షల ఒక వంద రూపాయలు ఇద్దరికీ చూపిస్తా ఉన్నాడు. నిజంగా అతనికి కోటి రూపాయలు వచ్చిన మాట వాస్తవం, ఇతనికి రెండు వందల మాట వచ్చి వచ్చిన మాట వాస్తవం. కానీ ప్రభుత్వ జీడిపి లెక్కలు, ధనిక జీడిపి లెక్కలు, కాకి లెక్కలు ఏం చెప్తున్నాయంటే ఆడి కోటి రూపాయలు వస్తే దాన్ని అగ్రిగేట్ చేస్తే ఈ పేదవాడు రోజు కూలికి వెళ్ళే ఒక పేద ఒక అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి కూలీ ఎవరైతే ఉన్నారో ఇతనికి రియల్ ఆదాయం రెండు వందలు అయితే యాభై లక్షల ఒక వందగా ఈ జీడిపి లెక్కలే చూపిస్తూ ఉన్నారు. ఇది నిజ అభివృద్ధి కాదు. సో ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గుడ్డెద్దు చేయలేబడ్డ చందంగా ఈ పాలక వర్గాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వ్యవహరించింది అనేది ఇక్కడ నేను స్పష్టంగా తెలుసుకున్నాం. సో అందుకోసం ఈ దేశ అభివృద్ధి బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి ఈ దేశాభివృద్ధి అని అంటా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో వందకి యాభై రెండు శాతం మంది పైగా ప్రజలు బీసీలు ఉన్నారు. అందుకోసం ఈ బీసీల అభివృద్ధి జరిగినప్పుడు మిగతా ఎస్సీ ఎస్టీలకు కూడా రాజ్యాంగం ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకు వస్తుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకోండి, లేకపోతే మీ జనాభా దామాషా ప్రకారం ఓసీలు మీ వాటా మీరు తీసుకోండి అంటుంది బీసీ సమాజం. ఆ వైపుగా ఐదు దశాబ్దాలుగా పోరాటం చేస్తుంది, కృషి చేస్తూ ఉంది. సో ఆ వైపుగా విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ అమలు చేయాలి, అట్లనే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాలి. కానీ బీసీ సమాజం జనాభా దామాషా అంటుంది, సరే జరగనండి, ఎక్కడో ఒకసారి మొదలు కావాలి కాబట్టి ఆ నలభై రెండు శాతం అమలు చేయండి. ఇది ఎమ్మెల్యే ఎంపీ స్థానాల దాకా ఇది అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం. సో ఆ విధంగా బీసీ జనాభా దామాషా ప్రకారం అంటే ఈ దేశ సంపద సృష్టిలో టాప్ ఫోర్ ఎకానమీలో ఈ దేశ ప్రజలు సంపద సృష్టిస్తూ ఉన్నారు. అంటే ప్రపంచంలో ఉన్న ఆర్థిక వ్యవస్థలన్నింటిలో నాలుగో ఐదో స్థానం నుంచి నాలుగో స్థానంలోకి లేటెస్ట్గా వచ్చిందని సాక్షాత్తు భారత ప్రధానమంత్రి చెప్తా ఉన్నారు. అంటే ఈ దేశ ప్రజలు సంపద సృష్టిస్తున్నారనేది సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోడీ పెదనాన్న చెప్తా ఉన్నాడు. నిజమే కదా, ప్రధానమంత్రి పెదనాన్న చెప్పిండంటే నమ్మాల్సిన విషయమే కదా. దేశానికి పెద్ద, ఇంటికి కూడా పెద్ద ఆయనే కదా, నమ్మాలి, నమ్ముదాం, స్వీకరిస్తున్నాం, గౌరవిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ ఇది నిజంగా నిజ జీవితాల్లో వెలుగులా అంటే కాదని అర్థమవుతుంది. నేను ఇప్పటికే ఎగ్జాంపుల్ చెప్పాను. ఒక కోటి రూపాయలు వచ్చాయినా ఒక సామాన్య కూలీ ఏదైతే ఉన్నారో రెండు వందలు వచ్చాయని అగ్రిగేట్ చేసి ఒక యాభై లక్షలు ఒక్క ఉందా, యాభై లక్షలు ఒక్క ఉందా అని లెక్కలు చూపిస్తున్నారు. ఇది నిజాభివృద్ధి కాదని మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకోసమే నిజాభివృద్ధి కోసం విద్యా ఉద్యోగాలు, రాజ్యాధికార రిజర్వేషన్ అడుగుతా ఉన్నాం. నిజాభివృద్ధికి సంబంధించి బీసీలకు ఎజెండా, జెండా ఎజెండా లేదంటున్నారు. నేను ఇప్పటికే కొన్ని సంవత్సరాల క్రితమే ఎజెండా చెప్పాం, ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను. ప్రధానంగా మేము ఒక పది అంశాల దాకా మేము చెప్తా ఉన్నాం. పది అంశాల ప్రధానమైన ఒక ఎనిమిది అంశాలు నేను తెలియజేసుకున్నాను. ఒకటి, తినడానికి తిండి, రెండు, ఉండడానికి ఇల్లు, మూడు, కట్టుకోవడానికి బట్ట, నాలుగు, విద్య, ఐదు, వైద్యం, ఉపాధి, సమాన అవకాశాల సమాజం కోసం, జనాభా దామాషా ప్రకారం ఎవరు వాట వాళ్ళకి రావాలి. అదేవిధంగా తొమ్మిదోది ఎవరెంతో ఎవరెంత ఉంటే అంత రావాలి. ఆ విధంగా సంపద సృష్టిస్తున్నటువంటి ప్రజలకి సంపద పంపిణీ కూడా జరగాలి, భూ పంపిణీ కూడా జరగాలి. ఈ ప్రధానమైనటువంటి పది డిమాండ్స్ని మేము పెట్టుకొని బీసీ సమాజం వెళ్తూ ఉంది. మళ్ళీ చెప్తాను, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంటు, సమాన అవకాశాల సమాజం కోసం, రాజ్యాధికారంలో ఓట, ఎవరి జనాభా ఎంత ఉంటే వాళ్ళకంతా, ఈ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇది ఫస్ట్ ఫేజ్. సెకండ్ పేజ్కు సంబంధించి వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కూడా ఏబిసిడి వర్గీకరణ జరిగింది. దాని ప్రకారం ఏకి, బీకి, సికి, డికి అట్లనే ఇవ్వాలి. విద్యా ఉద్యోగాలు ఇచ్చినట్టు కూడా రాజకీయ రిజర్వేషన్ కూడా అట్లే ఇవ్వాలి, అది స్థానిక సంస్థలు కానీ ఎమ్మెల్యే ఎంపీలు కానీ. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈ దేశానికి సంబంధించి వచ్చినప్పుడు, ఈ రాష్ట్రానికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు సుమారుగా నూట నలభై ఆరు బీసీ ఉపకులాలు ఉన్నాయి. నూట నలభై ఆరు బీసీ ఉపకులాలు ఉంటే అందులో ఎనభై బీసీ ఉపకులాలు ఈ రోజుకి వార్డు నెంబర్ కాల. వార్డు నెంబర్ ఎంత, వార్డు నెంబర్ బిసాద్ ఎంత అనేది నేను అంటున్నాను. ఐదు వందల మంది ఓటర్లు ఉంటే ఒక గ్రామ పంచాయతీ చేస్తూ ఉన్నారు. ఐదు వందల మంది ఓటర్లు ఉంటే ఒక గ్రామ పంచాయతీ చేస్తే పది వార్డులు ఉంటే పది యాభైలు ఐదు వందలు, యాభై ఓట్లు అంటే ఇరవై ఆరు ఓట్లు వేస్తే వార్డు నెంబర్ కావాలి. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో నూట నలభై ఆరు బీసీ ఉపకులాల్లో సుమారుగా ఎనభై బీసీ ఉపకులాలకు ఇదే పరిస్థితి ఉన్నది. సో ఇట్లాంటి పరిస్థితి అటు ఓసీలో అట్టడుగు వర్గాలకు కానీ ఎస్సీ ఎస్టీలో ఉపకులాలకు కూడా ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం విద్యా ఉద్యోగాల్లో B C A, B C B, B C C, B C D, B C E ఎట్లా ఇస్తున్నారు, ఎస్సీలకి ఎస్టీలకు కూడా అట్లనే ఇవ్వాలి, ఓసీ ఉపకులాలకు కూడా అట్లనే ఇవ్వాలి. అది మండలాల వారీగా చేస్తారా, మండలాల వారీగా చేస్తారా, ఎమ్మెల్యే సెగ్మెంట్ వారీగా చేస్తారా, జిల్లా యూనిట్గా చేస్తారా, ఎట్లా చేసినా ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాధికారంలో వాటా కానీ, సంపద పంపిణీ కానీ, విద్యా ఉద్యోగాల్లో కానీ అన్ని రంగాల్లో కాంట్రిబ్యూషన్ సమాన పంపిణీ జరగాలి. జనాభా దామాషా ప్రకారం జరగాలి. ఎవరి జనాభా ఎంత ఉంటే అంత జరగాలనేది మేము ప్రధానమైనటువంటి డిమాండ్గా చేస్తా ఉన్నాం. ఇంకా బీసీలకు సంబంధించి మేము ప్రధానమైనది ఇంకోటి చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు అది రిజర్వేషన్ సంబంధించి నలభై రెండు శాతం వాళ్ళు చేసినా చేయకపోయినా మేము నలభై రెండు శాతం ఇస్తామంటున్నారు. వాళ్ళకి మేము ప్రధానంగా ఇక్కడ చెప్పదలుచుకున్నాం. బీసీలకు సంబంధించి నాలుగు ఉన్నారు. అడ్వాన్స్ బీసీలు, అడ్వాన్స్ బీసీలు కొంతమంది కాపులు, యాదవులు, గౌడ్సు, పద్మశాలీలు, వీళ్ళు ఒక నాలుగైదు కులాలు అడ్వాన్స్ బీసీలు ఉన్నాయి. జనాభా కూడా ఎక్కువే. వాళ్ళ జనాభా ఎక్కువ కాబట్టి వాళ్ళ జనాభా ఎంత ఉంటే వాళ్ళు తీసుకోమని అంటున్నాం, దాన్ని మేము కాదని అంటలేదు. ఇక దాని తర్వాత రెండోది ఎంబీసీలు, చాకలి, మంగలి, గంగెడ్ల, కాటిపాపల వీళ్ళు ఉన్నారు. వీళ్ళ జనాభా ఉంటే ఎంత ఉంటే అంత విద్యా ఉద్యోగాల్లో B C A, B C B, B C C, B C D, B C ఎట్లా ఇస్తున్నారో అట్లనే ఇవ్వమని అడుగుతా ఉన్నాం. సో ఎంబీసీలు అయిన తర్వాత అర్ధ సంచార బీసీలు ఉన్నారు, తర్వాత సంచార బీసీలు ఉన్నారు. అర్ధ సంచార బీసీలు మాటలు వేసుకునేటోళ్ళు, కురంగొల్లలు, వీళ్ళు గొర్రెలు కాసుకుంటారు, మాటలేసుకుంటారు, ఊరుళ్ళు మాటలేసుకుంటూ అట్లా జీవనోపాధిని, దూదేకులు సాయిబులు వీళ్ళు ఉంటారు. వృత్తి ఏదైనా అది ఉన్నది. సో వాళ్ళు అట్లా జీవిస్తూ ఉన్నారు పాపం. వీళ్ళు అర్ధ సంచార బీసీలు. దాని తర్వాత సంచార బీసీలు, వీళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు వడ్డెర సామాజిక వర్గం నుంచి వీళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు గతంలో వీళ్ళని సంచార జాతులుగా ఉంచినటువంటి వాళ్ళని తెలుసుకొచ్చి బీసీలో పడేశారు పాపం. వందకి ఎనభై శాతం సంచార జాతులు బీసీలో ఉన్నారు, ఇరవై శాతం ఎస్సీలో ఉన్నారు. అది ఎస్సీలో ఉన్నా ఇటు బీసీలో ఉన్నా వీళ్ళకి సంబంధించి స్పష్టమైనటువంటి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ అందాలి, అదేవిధంగా స్థానిక సంస్థల రిజర్వేషన్ అందాలి, ఎమ్మెల్యే ఎంపీలకు సంబంధించిన రిజర్వేషన్స్ అందాలి. ఈనాటికి ఈ సంచార జీవులకు సంబంధించి వందకి ముప్పై నుంచి యాభై శాతం ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు లేవు. నువ్వు ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళినా, మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళినా, లేకపోతే కార్పొరేషన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళినా ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేకపోతే రిజెక్ట్ చేసి పడేస్తాడు. ఎందుకు లేదనేది కూడా చూడు, ఏ క్యాస్ట్ అసలు చూడు, అధికారులు చచ్చినా చూడరు, విచక్షణ అధికారాన్ని ఉపయోగించరు. సో ఆ విధంగా అర్ధ సంచార జీవులు, సంచార జీవులు వీళ్ళు వీళ్ళ జీవితాలు దీనంగా జంతువులు ఇంట్లో పెంపుడు కుక్కైనా టయానికి అన్నం పెడతారు, వీళ్ళకి అన్నం తింటున్నారా లేదా, అసలు వీళ్ళు ఎట్లా జీవిస్తున్నారనే దాని మీద ఎప్పటికీ ప్రభుత్వాలకి అంతు చిక్కట్లా. ఎన్జిఓలకి ఏమైనా అవకాశం ఉంటే అప్పచెప్పండి, వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాలు చేస్తారు. నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి అప్పచెప్పండి వాళ్ళ కార్యక్రమాలని. సో ప్రభుత్వాన్ని కూడా దీర్ఘకాలికంగా వాళ్ళని కడుపులో పెట్టుకొని సాదుకోవాలి. ముఖ్యంగా అర్ధ సంచార జీవితాల్ని, ముఖ్యంగా సంచార జాతుల్ని కడుపులో పెట్టుకొని కన్న బిడ్డల్లాగా, కడుపున పుట్టిన బిడ్డల్లాగా సాకాల్సిన అవసరం, సాధాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. లో ప్రత్యేకంగా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వండి, వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో కట్టేయండి, ప్రభుత్వం కట్టించివ్వండి. పిల్లల్ని ఒక రెండు మూడు తరాలు తగ్గకుండా నాలుగు తరాలు చదివించండి సంచార జాతుల పిల్లలకు సంబంధించి. ఉపాధి మార్గాల్ని ఇచ్చే ప్రయత్నం చేయండి, స్వయం ఉపాధి లోన్లు ఇచ్చేయండి, చిన్న వ్యాపారాలు నేర్పించండి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు, అధునాతన కార్యక్రమాలు నేర్పించండి. ఆ విధంగా సంచార జాతులు ఏదైతుందో ఎస్సీ ఎస్టీల కంటే వెనకబడి ఉన్నారనేది నేను తెలియజేస్తాను. ఆ విధంగా బీసీ సమాజాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం అయితే ఉన్నది, ఆ వైపుగా ముందడుగు పడాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఇక చూసుకుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం చూసుకున్నప్పుడు ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థలో రిజర్వేషన్లు ఉంటే కనీసం పంతొమ్మిది శాతం కూడా అమలు చేయలేదు. దానివల్ల తెలంగాణ రాష్ట్రంలో బీసీల యొక్క ఉనికి ఒక పదవుల్ని కోల్పోయినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఆ విధంగా రెండు వేల మంది సర్పంచ్ పోస్టుల్ని బీసీ సమాజం కోల్పోయింది, రెండు వేల మంది ఎంపీటీ పోస్టుల్ని బీసీ సమాజం కోల్పోయింది, బీసీ వర్గాలు కోల్పోయారు. ఇంకొక మూడు వేల పోస్టులు ఏదైతే ఉందో వార్డ్ నెంబర్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్ పోస్టులు ఇంకొక మూడు వేల పోస్టుల్ని బీసీ సమాజం కోల్పోయింది. అంటే రెండు వేల సర్పంచులు ప్లస్ రెండు వేల ఎంపీటీసీలు నాలుగు వేలు, ఇంకొక కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు ఇంకొక మూడు వేలు, మొత్తం ఏడు వేల మంది బీసీల యొక్క ప్రజాప్రతినిధులు కాకుండా పోవటంలో బీఆర్ఎస్ పాత్ర గణనీయమైంది. బీఆర్ఎస్ ద్రోహం చెప్పనలవి కాదనేది, బీసీల ద్రోహం, బీసీలు చేసినటువంటి ద్రోహం చెప్పనలవి కాదని తెలియజేస్తా ఉన్నాను. సో ఇలా దేశవ్యాప్తంగా రాష్ట్రంలో ఇప్పటికే తెలంగాణ తెలంగాణ లేటెస్ట్గా చేశారు.
సమగ్ర కుల జనగణన సర్వే ఇప్పటికే బీహార్లో చేశారు, దానికి రిజర్వేషన్స్ కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తమిళనాడులో కూడా చేశారు, దాని రిజర్వేషన్స్ అమలు చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నుంచి, అంటే సుమారుగా దసరా దీపావళి సందర్భంలో స్టార్ట్ చేస్తూ ఉంటే స్వాగతిస్తూ ఉన్నాం. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో జరుగుతాయని భావిస్తూ ఉన్నాం. అవి కాకి లెక్కలు కాకుండా చూడాలి. తెలంగాణ అనుభవాన్ని చూసుకున్నప్పుడు అందులో సభ్యుల కమిటీ ఉండాలి, అందులో ఆయా జాతుల ప్రతినిధులు ఉండాలి. మా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి బీసీ పెద్దలు, బీసీ ఇంటలెక్చువల్, బీసీ మేధావులు, బీసీ సంఘాల నాయకులు చెప్తా ఉన్నారు. అక్కడ రెడ్డి సామాజిక వర్గం, బ్రాహ్మణ సామాజిక వర్గం ఏదైతే ఉన్నదో వాళ్ళ యొక్క జనాభాని హైప్గా చూపించి బీసీ జనాభా అరవై ఐదు శాతాన్ని యాభై ఆరు శాతానికి, అందులో పది శాతం ముస్లిం తీసేస్తే నలభై ఆరు శాతంగా చూపించే ప్రయత్నం చేశారు. నిజంగా అది కొట్లాడే అంశమైనప్పటికీ ఎంతో కొంత అమలు కానివ్వండి, మళ్ళీ ఎట్లా అంటే దీన్ని కూడా అమలు చేయకుండా పాలక వర్గాలు దాన్ని దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా చేయాలని చెప్పేసి భారతదేశ వ్యాప్తంలో భారతదేశంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజం అంతా, తెలంగాణ రాష్ట్ర బీసీ సమాజం అంతా రేవంత్ రెడ్డిని మా తీన్మార్ మల్లన్న మాట్లాడాడు. సరే, తీన్మార్ మల్లన్న కూడా బీసీ పెద్దలు ఒప్పించి కన్విన్స్ చేసినప్పుడు తను కూడా ఇక ఉన్నది అమలు చేయండి నలభై రెండు శాతం అంటున్నారు. తర్వాత దానికి నెక్స్ట్ స్టెప్లో పోరాటం చేద్దాం, ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈ దేశం మూలవాసులు బీసీలది, ఈ దేశం ద్రావిడ సమాజం. ఎక్కడో దేవుడు సృష్టి ప్రకారం మానవుడు ఒక బొమ్మను తయారు చేసి దానికి గాలి ఊది, తర్వాత ఒక స్త్రీని తయారు చేసి గాలి ఊది ఒక స్వర్గంలో పెడతాడు. ఆ చెట్లు తినొద్దన్నప్పుడు చెట్లు ఆ చెట్టు కాయలు తినొద్దన్నప్పుడు ఆ చెట్టు కాయలు తింటారు వాళ్ళు. వాళ్ళకి సంబంధించి ఆ ఆకలి ఏర్పడుతుంది స్వర్గం నుంచి. వీళ్ళు ఇక్కడ ఉండలేని బయటకు పంపిస్తాడు, భూగర్భం మీదకి పంపిస్తాడు. సో ఆ విధంగా వాళ్ళు బతుకుతున్నారు, సంతానం పెరుగుతూ ఉంటుంది. సో పెరిగినటువంటి దాని ప్రకారం దేవుని కొన్ని అన్ని మత గ్రంథాలు కొంచెం అటు ఇటుగా అట్లే ఉంటాయి. సో ఇది మత గ్రంథాలకు సంబంధించి డార్విన్ సిద్ధాంతం ప్రకారం చూసినప్పుడు ఎక్కడో కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం ఎక్కడో ఏకణ జీవి ఉద్భవించింది సముద్రంలో. అది ద్వికణ జీవి, త్రికణ జీవి, నాలుగు కణాల జీవి, బహుకణ జీవి, ఉభయచర జీవి, కప్పలాగా నీళ్లలో అదేవిధంగా భూమి మీద జీవించడం. ఆ విధంగా కప్పలాంటి జీవి ఏర్పడిన తర్వాత, కప్ప కాదు కప్పలాంటి జీవి ఏర్పడిన తర్వాత అనేక లక్షల సంవత్సరాలు గడిచిన తర్వాత జంతువులుగా మారారు. జంతువుల్లో చేతులు వచ్చినాయి, కోతులు వచ్చినాయి. కోతుల తర్వాత ఆది మానవుడు, రామపిత్కాస్, తర్వాత మా మానవుడు, దాని తర్వాత పురాతన మానవుడు, దాని నుంచి ఆధునిక మానవుడి దగ్గరికి వచ్చేసాం. సో ఇవన్నీ ఉన్నాయని తెలియజేసుకుంటూ ఈ జనాభాకి సంబంధించి వచ్చినప్పుడు ఈ జనాభా లెక్కల ప్రకారం, జనాభా దామాషా ప్రకారం మరి ప్రపంచంలో అటు దేవుని ప్రకారం చూసినా ఇటు సైన్స్ డార్విన్ సిద్ధాంతం ప్రకారం చూసినా కులాలు లేవు, మతాలు లేవు. కానీ కొన్ని దేశాలకు సంబంధించి వచ్చినప్పుడు తెల్ల జాతి నల్ల జాతిలు ఉండదు. అమెరికా దక్షిణాఫ్రికా అధ్యక్షుడు నెల్సన్ మండేలా నల్ల జాతీయుల పక్షాన పోరాడాడు. సో మనం చెప్పుకున్నటువంటి అభివృద్ధి చెందిన టాప్ టెన్ దేశాల్లో కూడా మార్టిన్ లూథర్ కింగ్ లాంటి వాళ్ళు ఉన్నారు. సో ఈ విధంగా ఉన్నదాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. అక్కడ జాతుల సమస్య లేదు. ఆసియా ఖండంలో ముఖ్యంగా భారతదేశంలో కుల వ్యవస్థ ఉన్నది. కుల వ్యవస్థను మనం ఇప్పుడు ఏం చేయలేము. దేశం ఏర్పడే దగ్గర నుంచి ఎప్పటిదాకా అట్లా చెప్పాల్సి వస్తే కుల వ్యవస్థ ఏర్పడి దగ్గర నుంచి ఇప్పటిదాకా కోటి కులాంతర వివాహాలు జరిగినాయి. ఈ కోటి కులాంతర వివాహాలు రెండో తరానికి వచ్చినప్పుడు తండ్రి బలంగా ఉంటే తల్లి తండ్రి వైపు ఇచ్చారు, తల్లి బలంగా ఉంటే తల్లి వైపు కులానికి ఇచ్చారు వాళ్ళ పిల్లల్ని. ఆ విధంగా కులం అనేది ఉన్నది ఈ దేశంలో. అందుకోసం కోటి కులాంతర వివాహాలు జరిగినా కులం పోలేదు. సో కొంతమంది చెప్తా ఉన్నారు రొమాన్స్కి కులం అవసరం లేదులే కానీ పెళ్ళిళ్ళకి కులం కావాలి. వాస్తవమే. మా జాతుల యొక్క పేదరికాన్ని మీరు రొమాన్స్ మీద సెక్స్ మీద కామెంట్ చేయకండి, చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. రొమాన్స్కి కులం అవసరం లేదట, సెక్స్కి కులం అవసరం లేదట. సో పెళ్ళికి కావాలని రకరకాల సిద్ధాంతాలు తీరులు చెప్పి మా జాతులు వందల వేల సంవత్సరాలుగా మగ్గుతున్న రకరకాల సిద్ధాంతాలు తీరులు చెప్పి మా జాతులు అనగొడతా ఉన్నారు. మేము ప్రధానంగా కుల వ్యవస్థ ఉండనండి, ఆర్థిక సమానత్వం, రాజ్యాధికారంలో వాటా, సంపద పంపిణీ, ఎవరి జనాభా ఎంత ఉంటే అంత తీసుకోమని అంటున్నాం. ఇదే మా ఎజెండా. ఇందులో మేము ప్రధానంగా మళ్ళీ చెప్పేది ఏంటంటే తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్, సమాన అవకాశాల సమాజం కోసం భూమి పంపిణీ, రాజ్యాధికారంలో వాటా, ఇవన్నీ ఉండాలనేది బీసీ జెండా ఎజెండా అనేది తెలియజేస్తా ఉన్నాను. సో పెద్దలారా, మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో రాయండి. మేము అడుగుతున్నాం తమిళనాడు మోడల్, బీహార్ మోడల్ తెలంగాణలో అమలు జరగాలి, భారతదేశ వ్యాప్తంగా కూడా అమలు జరగాలి, గ్రాస్ లెవెల్లో పోవాలి. ముఖ్యంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ అంటే దసరా దీపావళి ప్రాంతంలో జరగబోయే లెక్కలు ఫస్ట్ ఫేజ్, రెండు వేల ఇరవై ఏడులో సెకండ్ ఫేజ్ జరుగుతూ ఉన్నాయి. ఈ లెక్కల ప్రకారం ఇప్పటికే మూడు రాష్ట్రాల అనుభవాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఫీల్డ్లోకి వెళ్ళి సర్వేలు చేయాలి. అంతేకాకుండా ఇప్పటికే ఎస్సీ ఎస్టీ జనాభాలు తీస్తున్నారు కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. సో రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సినటువంటి జనాభా లెక్కలు సో కరోనా ఎఫెక్ట్ వల్ల రెండు వేల ఇరవై ఐదు ఇది రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు చేస్తున్నారు. సంతోషం, స్వాగతిస్తా ఉన్నాం. జనాభా దామాషా ప్రకారం సంపద పంపిణీ జరుగుతుంది అనేది ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. సరే, ఇప్పటికే చెప్పినట్టుగా బీసీ ఉపకులాలు, ఎస్సీ ఉపకులాలు, ఎస్టీ ఉపకులాలు వీళ్ళకి అట్టడుగు వర్గాలకు అందాల్సిన అవసరం ఉన్నది. ఏ కొద్ది కులాలు కట్టకపోవడం కూడా ఫార్వర్డ్ క్యాస్ట్లు ఓసీలకు సంబంధించి కూడా కొద్ది కులాలు కొట్టకపోయినట్టు కాకుండా అందులో ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పొందుతున్నటువంటి క్రిమిలేయర్కి కంటే తక్కువ ఆదాయం కలిగినటువంటి, అంటే ఎనిమిది లక్షలు ఏదో పెట్టారు కదా, ఎనిమిది లక్షలు పన్నెండు లక్షలు అందుకంటే సంవత్సర ఆదాయం తక్కువ కలిగినటువంటి అట్టడుగు వర్గాలు కూడా ఈ దేశ సంపద సమపంపిణీ జరగాలని మేము కోరుతా ఉన్నాం, ఆకాంక్ష ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఆ వైపుగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈ దేశ అభివృద్ధిని మేము కోరుకుంటున్నాం. చివరిగా నేను చెప్పేది ఈ దేశ అభివృద్ధి బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి అని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు శాతం, భారతదేశంలో యాభై రెండు శాతం ప్రజల యొక్క అభివృద్ధి దేశాభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధిని తెలియజేసుకుంటూ బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీ బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి బీసీల అభివృద్ధి అని తెలియజేసుకుంటూ ఆ వైపు అడుగుపడాలని నిజాభివృద్ధిని కోరుకుంటూ పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అని అన్నారు.